ఈరోజు నువ్వు బలహీనంగా ఉన్నట్లయితే, ఆత్మీయంగా బలహీనంగా ఉన్నట్లయితే, తొట్టిల్లిపోతూ ఉన్నట్లయితే, తప్పటడుగులు వేస్తూనే ఉన్నట్లయితే, దేవుడు నీకు ఇస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోకపోతున్నట్లయితే, నువ్వు చచ్చిపోయే రోజును చూసావో ఆ రోజు కూడా ఇలాగే నువ్వు జీవిస్తావు. అయితే ఏ జీవితాన్ని ఆ రోజు కలిగి ఉండాలని ఆశపడుతున్నావో ఆ జీవితాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించాలి. ఎందుకని భక్తుడు అన్నాడు, ఈరోజు నేను ఏ విధంగా జీవిస్తున్నానో ఆ రోజు కూడా అలాగే జీవిస్తా. ఈ వారం నువ్వు బలహీనంగా ఉన్నావా? అయితే పోయిన వారం బలహీనంగానే ఉన్నావు, అంతకుముందు వారం బలహీనంగానే ఉన్నావు. జాగ్రత్తగా నువ్వు నీ జీవితాన్ని పరిశీలిస్తే, పరీక్షిస్తే, ఈరోజు నువ్వు ఎలా ఉన్నావో కొంతకాలం వెనక్కి వెళ్ళి చూడు, అలాగే ఉన్నావు. అదేం తెలియచేస్తుందో తెలుసా? రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఉండబోతున్నావు, చచ్చేటప్పుడు కూడా ఇలాగే ఉంటావు. ఈరోజు నేను జీవిస్తున్న జీవితము నా దేవుడు నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికంటే బహు తక్కువగా ఉంది అని నువ్వు భావిస్తున్నట్లయితే దేవుడు అంటున్నాడు, నువ్వు నూతనపరచబడాలి. ఇలాగే జీవిస్తున్నట్లయితే ఇలాగే చచ్చిపోతావు, అది నా చిత్తం కాదు. ఈరోజు నువ్వు నీ జీవితాన్ని నాకు పునరంకితం చేయాలి, నిన్ను నూతనంగా బలపరచటానికి. బాలురు సొమ్మసిల్లుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు, కానీ యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకుంటారు. ఈరోజు మనలో ఎంతమంది ఆ నూతన బలం నాకు కావాలి, ఆ నూతన ఆత్మీయ శక్తి నాకు కావాలి, ప్రభు ఆశించినటువంటి జీవితం నాకు కావాలి, ఈరోజు ఏమై ఉన్నానో అలాగే నా మరణ దిశలో ఉండాలని ఆశపట్టలేదు. మెరుగైన వ్యక్తిగా, మెరుగైన ఆత్మీయునిగా, మెరుగైన పరిశుద్ధునిగా, మెరుగైన సేవకునిగా, సాక్షిగా ఆ రోజు నేను ఉండాలి అని నువ్వు ఆశపడుతున్నట్లయితే, ఆ రోజు ఎలా ఉండాలని ఆశపడుతున్నావో దానికి బీజము ఈరోజు నువ్వు వేయాలి. వేస్తావా?